హాయ్ హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ jeevitha manoj. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే గుడికి వెళ్దామని బయలుదేరినాం అనమాట. ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి అలిపిరికి వెళ్దామని బయలుదేరినాము. ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఒక 10 నిమిషాలు నించోబెట్టారనమాట, గవర్నర్ వస్తున్నారని. 10 నిమిషాలు ఇక్కడే వెయిట్ చేసామన్నమాట. వెయిట్ చేయమన్నారు కూడా. సో ఇంక వెయిట్ చేసి అలాగే ఇంక మళ్ళీ వచ్చి వర్షంలో అప్పటికే తడిచిపోయినాం కంప్లీట్గా. ఇంక వెళ్ళాలంటే కూడా వదలలేదనమాట వాళ్ళు. అప్పటికే మళ్ళీ అలాగే నేరుగా వచ్చి ఇంక ఇక్కడ కర్పూరం వెలిగించి పెడుతున్నాను. అంతలోకే కర్పూరం వెలిగించిన వేరే పిల్లోడు వచ్చి కడ్డీలు ఎత్తి అక్కడ వేసాడు. మళ్ళీ కడ్డీలు, మళ్ళీ దీపం, I mean కర్పూరం వెలిగించి మళ్ళీ కడ్డీలు వెలిగించి మళ్ళీ కొంచెంసేపు ఆరతి ఇచ్చాను అనమాట. కడ్డీలు వెలిగించాను. వర్షానికి ఎక్కడ అసలు తడిచిపోతుంది, అసలు వెలిగింది కూడా కావట్లేదు అనమాట. ఎట్టగో అలాగే వెలిగించేసి అలాగే నడుచుకుంటూ వచ్చామన్నమాట. చూస్తున్నాండి. అలాగే ఇంకా చాలామంది జనం వచ్చారనమాట. ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి మామూలుగా అయితే ఇంతమంది జనం ఉండరు అనమాట, తక్కువ ఉంటారు. సండే సండే ఎప్పుడైనా ఫుల్ రష్ ఉంటేనే ఉంటారనమాట. ఈ తొలి ఏకాదశి కాబట్టి అందరూ టెంపుల్కి వచ్చారనమాట. మేము వచ్చినట్టే ఇంకా వచ్చినాము, అంతా వచ్చినాము, కర్పూరం అంటించేసి ఇంకా పైకి వెళ్దామని నడుచుకుంటూ అలాగే వెళ్తున్నాము. వెళ్తుండగా ఇంకా రైట్ సైడ్లో కూడా అంటిద్దామనేసి ఇంకా అలాగే ఇంకా అందరూ అంటిస్తున్నామని ఇక్కడ మళ్ళీ అంటించామన్నమాట. ఇక్కడ కర్పూరం అంటించి హారతి ఇచ్చామన్నమాట. పసుపు కుంకుమ కడ్డీలు అన్నీ ఇక్కడ కొద్ది కొద్దిగా పసుపు కుంకుమ వేసాను. అలాగే కడ్డీలు కూడా అంటించాను, కర్పూరం అంటించాను. అలాగే నెక్స్ట్ ఇంకా అందరూ పెట్టుకుంటున్నారు అనమాట. వన్ బై వన్ వన్ నేను నాతో పాటు ఇంకా చాలామంది పెడుతున్నారు అనమాట. నేనైతే ఫస్ట్ టైం ఇలా ఫుల్ వ్లాగ్ చేద్దామని ఫస్ట్ టైం అనుకున్నాను అనమాట. ఏమో ట్రై చేశాను, <laughs> ఎలా ఉందో మీరే చూసి చెప్పాలన్నమాట. నాకైతే కొత్తగా ఉందన్నమాట. నేను ఎప్పుడు ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చాను, అసలు నా వాయిస్ నాకే నచ్చదు, ఇంకా మీకేం నచ్చుద్ది? నా వాయిస్ ఉంటే నాకే భయం వేస్తుంది అప్పుడప్పుడు, <laughs> ఇలా ఉంది ఏంటి నా వాయిస్ అనేసి. అయినా ట్రై చేద్దామని ఈసారి నేనే నా వాయిస్తో వచ్చాను అనమాట ముందుకి. ఏంటో నేను వీడియోస్ చేస్తుంటే నాకు మా ఇంట్లో వాళ్ళకంటే పక్కన వాళ్ళకి ఇంకా బాధ ఎవరు ఏమన్నా అనుకోని, కానీ నాకు మా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉందన్నమాట. సో అందుకే నేను మూవ్ ఆన్ అయిపోతాను. ఎవరెన్ని మాట అన్నా, ఎవరెన్ని పట్టించుకున్నా, ఎందుకు ఇలా చేస్తున్నావు ఏమన్నా నేను పట్టించుకోను అనమాట. భగవంతుడు మనం ఎన్నుకున్నప్పుడు మనకు నచ్చింది చేస్తూ పోతుంటే తప్పు చేయకుండా, మనం ఎటువంటి తప్పు చేయకున్నప్పుడు ఒకరికి మనం భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి మనం ఇదాల్సిన అవసరం లేదు. మనకు నచ్చిన టాలెంట్ మనం ఇప్పుడు అంటే ఈ జన్మలో ఇచ్చారనమాట, నెక్స్ట్ జన్మలో ఇస్తాడో లేదో తెలియదు. సో ఇప్పుడు కాకుండా ఇప్పుడు ఇంకెప్పుడు ఎంజాయ్ చేయాలి? ఈ రోజు ఉన్న వాళ్ళు రేపు లేదన్నమాట. ఇప్పుడున్న దీంతో ఈ క్షణం ఉన్న వాళ్ళు నెక్స్ట్ మినిట్లో ఉంటారో లేదో కూడా తెలియదు. అలాంటి జీవితంలో మనం ఎందుకు హ్యాపీగా ఎంజాయ్ చేయాలన్నమాట అన్నీ ప్రతీది. సో అందుకే నాకున్న టాలెంట్ని నేను ఎప్పుడు ఇలాగే ఎవరైనా మాట్లాడుకొని, సో నేను పట్టించుకోను అనమాట. అన్నీ పట్టించుకుంటూ పోతుంటే మైండ్ పోతుంది అనమాట. సో అందుకే నేను నాకు నచ్చినట్టు నేను పోతూ ఉంటాను, ఎవరైనా మాట్లాడుకొని, సో నేను పట్టించుకోను అనమాట.
సో అటా లోపలికి వచ్చాము. లోపలికి వచ్చి టెంపుల్ లోపలికి వెళ్ళామన్నమాట. దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ అందరూ వాళ్ళ ఇంట్లో దగ్గర నుంచి ప్రసాదాలు చేసుకొచ్చారు. ఒకరు పాయసం అంట, ఒకరు పొంగల్ అంట, ఒకరు బెల్లం అన్నం అంట. సో అందరూ ఇలా చేసుకొచ్చారనమాట. సో నాకు ఇలా చేస్తారు ఈరోజు అని నాకు తెలియదు అనమాట. నేనైతే చేసుకోరాలేదు. ప్రసాదాలకైతే ముందుకు పోయి ప్రసాదాలు తీసుకొచ్చాను. నాకు ఒకటి, మా ఆయనకు ఒకటి, పులిహోర, పులుసు అన్నం, లెమన్ రైస్ తీసుకొచ్చి అలా లోపలికి వచ్చి ఇక్కడ కూర్చున్నాం. One of my favourite place అనమాట ఇది. గోశాల దగ్గర చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుంది ఇక్కడ కూర్చుంటే. నాకు చాలా ఇష్టమైన ప్లేస్. నాకు ఎప్పుడైనా వెళ్ళాలనిపిస్తే, నేను నాకు కొంచెం మైండ్ ఏదైనా డిస్టర్బ్గా ఉన్నా, లేదంటే ఏదైనా మనసు బాధగా ఉన్నా, సో ఇక్కడ వచ్చి కూర్చుంటాను అనమాట. చాలా బాగుంటుంది. సో మళ్ళీ పాయసం ఇచ్చారు, పాయసం తింటూ ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. మళ్ళీ ఇంటికి బయలుదేరేసాము. అటా మాట్లాడుకుంటూ మళ్ళీ వర్షం అయితే ఆగిపోయిందనమాట ఇంటికి వెళ్ళేటప్పుడు. సో అటా బండిలో చల్లగా అటా మూవ్ అయిపోయానమాట. ఇక్కడున్న సూపర్ బ్యూటిఫుల్ లొకేషన్ అంటే ఇది. చాలా బాగుంటుంది ఈ బొమ్మ ఇక్కడ, అంటే ఈ గరుడ బొమ్మ చాలా బాగుంటుంది. చాలా అంటే ఈ మధ్య కుబేర మూవీ కూడా ఇక్కడే షూట్ చేశారనమాట. ధనుష్ గారు ఇక్కడే కూర్చొని అలా యాక్టింగ్ కూడా చేశారు. చూసారు కదా. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me supporting ఎప్పుడు ఇలాగే ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ, మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఇంకా కొంచెం మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను అనమాట. సో మీ అందరి సపోర్ట్ ఎప్పుడు నాకు కావాలి. ఓకే, బాయ్ అందరికీ.